క్రీస్తునందు ప్రియులు, దేవుని పిల్లలైన మీ అందరికీ కూడా క్రీస్తు నామములో శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే క్రైస్ట్ చర్చ్ కువైట్ సంఘానికి, ఇండియా దేశంలోని క్రైస్ట్ చర్చ్ అన్నీ మీకు వందనాలు తెలుపుతున్నాయి, తెలపమని చెప్పారు. అలాగే దుబాయ్ పట్టణంలోని క్రైస్ట్ చర్చ్ దుబాయ్ వాళ్ళు కూడా మీకు ప్రత్యేకంగా వందనాలు తెలుపమని చెప్పారు. ఇక మన పాఠంలోనికి వెళితే, మరణం వెనుక దాగి ఉన్న మరో ప్రపంచం, మరణం వెనుక దాగి ఉన్న మరో ప్రపంచం. పుట్టిన ప్రతి మనిషికి మరణం తప్పదు. అరవై, డెబ్భై, ఎనభై తమ ఆయుష్కాలాన్ని ముగించుకున్న తరువాత ఈ భూమిని విడిచిపెట్టి వెళ్ళిపోవాలి. ఎక్కడికి వెళ్ళిపోతున్నారు? ఎక్కడికి వెళ్ళాలి? ఎక్కడికి వెళ్ళాలి? వెళ్ళక ముందే నిర్ణయం తీసుకోవాలి. భూమి మీద నుంచి ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి వెళ్ళే మనం మన డెస్టినేషన్, మన గమ్యస్థానం ఏదో ముందుగా మనం ఆలోచించి ఎక్కడికి వెళ్ళాలి అని నిర్ణయించుకొని మన ప్రయాణాన్ని సాగిస్తాం. అందుకు కావలసిన ఏర్పాట్లు చేసుకుంటాం. ఇండియా దేశం నుంచి కువైట్ దేశానికి పని నిమిత్తమై వచ్చేటప్పుడు మనకు కావలసిన లగేజ్ అంతటిని సర్దుకుంటాం, వీసాను చూసుకుంటాం, టికెట్ చూసుకుంటాం, టైమింగ్స్ చూసుకుంటాం. ప్రయాణం భూమి మీద మనుషులుగా మనం అంతా చేయవలసిన ఒక ప్రయాణం. అది చావు అనంతరం జరిగే ప్రయాణం, మరణానంతరం కొనసాగే ఒక జీవనయానం. ప్రియులారా, ఈరోజు సమాజం చనిపోయిన తర్వాత ఏమీ లేదు అనుకుంటుంది. మరణించాం, ఇక అయిపోయింది, ఇక మనకి ఏ లోకము లేదు అని అనుకుని నమ్మి చనిపోయేవాళ్ళు ఉన్నారు. ఏదో లోకం ఉందిలే, ఎక్కడికో చేరిపోతాంలే అనుకుని చనిపోయేవాళ్ళు ఉన్నారు. లేదు పలానా దేవుడు నిజము అనుకుని నమ్మి చనిపోయేవాళ్ళు ఉన్నారు. ఇంతకీ వీటన్నిటికీ సమాధానం ఏంటి? నిజమా? ఉందా? మరణం తరువాత మరొక లోకం ఉందా? దాన్ని చూసొచ్చిన వాళ్ళు ఎవరు? మనలో ఏ ఒక్కరు చూడలేదే. చూసొచ్చిన వారు మన మధ్య ఎవరు లేరే. కానీ మనం నమ్ముతున్నాం, మనం నమ్ముతున్నాం. కనుక నమ్మే మన నమ్మిక ఎటువైపు మన ప్రయాణాన్ని కొనసాగిస్తుంది అనే ప్రణాళిక వైపు మన అడుగులు వేయాలి. మనం నమ్మే సక్రమమైన మార్గం ఇప్పటివరకు మీరు విన్నారే, మనకు ముందు చనిపోయిన ఒక సర్వశక్తిమంతుడైన దేవుని కుమారుడైన క్రీస్తు ఆయన చనిపోయే ముందు ఒక మాట అన్నారు, నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం. మార్గం ఆయన మనల్ని తండ్రి యొద్దకు నడిపించే మార్గం. ముందు ఆ మార్గంలో ఆయన వెళ్ళిపోయారు. తరువాత నేను వస్తాను, నేను వెళ్ళే త్రోవ మీకు తెలుసు, బైబిల్లో చెప్పాడు ఆ మాట. నేను ఎక్కడికి వెళుతున్నానో నువ్వు కంగారు పడొద్దు ఫిలిప్పు, నేను వెళ్ళే మార్గం మీకు కూడా తెలుసు, కానీ మిమ్మల్ని అందరినీ తీసుకుని వెళ్ళడానికి నేను వస్తాను. నేను వచ్చి నేనుండు స్థలములో మీరును ఉండులాగున నేను మరలా వచ్చి నా తండ్రి యొద్ద ఉండడానికి మిమ్మల్ని తీసుకువెళ్తాను. ఇంత చక్కటి భరోసా దేవుడు మనకిచ్చాడు. ఈరోజు ఆయన నమ్మిన మనమంతా ఎంత నిశ్చింతగా ఏ రోజు చావు వస్తే రానివ్వండి, నేను ఆయన నమ్మాను గనుక నేను నమ్మిన ఆయన సరైన మార్గంలో నన్ను తీసుకుని వెళ్ళగలడు అనే నమ్మికతో మనం జీవిస్తున్నాం. వెరీ గుడ్, మీ విశ్వాసం గొప్పది. ఎందుకంటే విశ్వాసం యొక్క అర్థమే అది కదండి. ఫెయిత్ అంటే ఏంటి? హెబ్రీ పత్రిక పదకొండు ఒకటిలో దేవుడు చెప్పిన మాట చదువుదాం. అది హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయం మొదటి వచనం. విశ్వాసము అనునది నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపము, అదృశ్యము కనబడనివి ఉన్నవి అనుటకు రుజువు, ఎవిడెన్స్ అంటున్నాడు. ఎక్కువ వాయిస్ పెంచి నాన్న, తగ్గించండి. నేనే తగ్గించి మాట్లాడుతాను, లేదా మీ చెవులు గింగురుమంటాయి. దేవుని పిల్లలారా, విశ్వాసము అంటే ఏంటంటే, విశ్వాసము అనున్నది నిరీక్షణ. ఎవరి కోసం నిరీక్షణ? ఒక లోకం ఉందని, అక్కడ మన తండ్రి ఉన్నాడని, మన రక్షకుడు అక్కడున్నాడని, ఆయన మన కొరకు రాబోతున్నాడని, మనల్ని ఆయన తీసుకుని వెళతాడని, ఇవన్నీ బైబిల్లో రాయబడిన మాటలు. అది మీరందరూ నమ్ముతున్నారు. విశ్వాసం. ఈ నమ్మిక అనేది నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపం. అలాగే అదృశ్యమైనవి అంటే కంటికి కనిపించటం లేదు. పరలోకాన్ని మీరు ఎవరైనా చూసారా? లేదు. నరకాన్ని మీరు ఎవరైనా చూసారా? లేదు. పోనీ యేసుప్రభుని మీరు ఎవరైనా చూసారా? ఫోటోల్లో చూసామండి, అది కరెక్ట్ కాదు, అది అది ఊహా చిత్రం. పోనీ దేవుణ్ణి ఎవరైనా చూసారా? లేదు. అపోస్తులను చూసారా? లేదు. కేవలం బైబిల్లో రాయబడిన అరవై ఆరు పుస్తకాలలోని అక్షరాలను మాత్రమే చదువుతున్నాం మనం. అక్షరాన్ని చదివి నమ్మాలా? ఏమండి, ఈ స్థలం ఎవరిదండి అంటే డాక్యుమెంట్ అండి, డాక్యుమెంట్. ఈ అక్షరాన్ని చూసి నమ్ముతున్నారా?
ఆస్తుల కోసం అక్షరం కావాలట, ఏమండి? అర్హతల కోసం అక్షరం కావాలట. ఈరోజు మనం వీళ్ళు కేటాయించాం, వాళ్ళకి అర్హత యోగ్యత పత్రాన్ని ఇచ్చాం సిగ్నేచర్ చేసి. అంటే ఒక వ్యక్తిని నిరూపించడానికి ఒక అక్షరం సాక్ష్యంగా ఉంటుంది, దాన్ని నమ్ముతున్నారు. అరవై ఆరు పుస్తకాలతో ఉన్న బైబిల్ ఎందుకు నమ్మరు? అవి అక్షరాలేగా. అంటే దస్తావేజుల మీద ఉన్న అక్షరాలు రైటు, బైబిల్లో ఉన్న అక్షరాలు రైట్ కాదనా? అక్షరము విలువ, దేవుడు రాయించిన మాటల యొక్క విలువది. దేవుని పిల్లలారా, దేవుడు రాయించిన ఈ మాటలను మనం నమ్ముతున్నాం. నరకమని, పరలోకమని, పరదైసని, భక్తుల జీవితాలని, మనం వెళ్ళబోయే మార్గమని, మన కొరకు ప్రాణం పెట్టిన యేసని, ఇలా ఆయనను గూర్చి ఎన్నో విషయాలను వ్రాయబడిన అక్షరాలను మనం నమ్ముతున్నాం. అది నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపము, కంటికి కనిపించని అదృశ్యమైనవి, మీరు చూడనివి ఉన్నవి అనుటకు రుజువు, ఎవిడెన్స్. ఆ రుజువే మన విశ్వాసం. దానికి ఏం కావాలి సాక్ష్యాలు? ప్రతి సాక్ష్యానికి కాగితం ఉంటుందా? ఏమండి, ప్రతి సాక్ష్యానికి కాగితం ఉంటుందా? ఉండదు. మీరు మీ ముత్తాతకే పుట్టారనడానికి సాక్ష్యం ఏంటి? మనల్ని మన ముత్తాత కన్నాడు అనడానికి ఏంటి ఎవిడెన్స్? బర్త్ సర్టిఫికెటా? అంటే కాగితం మీద ఆర్డీఓ సంతకం పెడితే ఎవరిదైనా బర్త్ సర్టిఫికెట్ అయిపోద్ది. ఏమండి, అంటే అక్కడ ఏం చేస్తున్నారు? నమ్ముతున్నారు. నమ్ముతున్నారు లేదా? అక్కడ నమ్ముతున్నారు. మరి ఇక్కడ వచ్చే వాక్యంలో రాయబడిన మాటలు ఎందుకు నమ్మరు? మత గ్రంథమనా? బైబిల్ని అలాగే మత గ్రంథం అని ముద్రించి పక్కకు పెట్టేసింది ప్రపంచం. అలాంటప్పుడు బైబిల్ మీద సన్నగిల్లుతున్న విశ్వాసాన్ని పెంచడానికేనండి ఈ ఇరవయో శతాబ్దంలో జయశాలి పుట్టాడు. ఆయన గర్భాన అనేక మంది వారసులు పుట్టారు. బైబిల్ నిజమైన దైవ గ్రంథము, అందులో రాయబడిన మాటలు యథార్థములు అని చెప్పడానికేనండి మన జన్మ జరిగింది. అందులో మీరు ఉన్నారు. మనందరి పుట్టుక ఎందుకు జరిగిందో తెలుసా? దేవుని ఉనికిని చాటడానికి. ఊరకనే జరగలేదండి మన జన్మ. మనం గర్భఫలమైతే ఈ గర్భఫలాలు ఎందుకు వచ్చాయి అని దేవుడు రాయించాడు నూట ఇరవై ఏడవ కీర్తనలోని చివరి మాట చూడండి. చాలాసార్లు చదువుకుంటారు కదా. నూట ఇరవై ఏడు కీర్తన నాలుగో వచనం, నూట ఇరవై ఏడు కీర్తన నాలుగో వచనం, యవ్వన కాలమందు పుట్టిన కుమారులు బలవంతుని చేతిలో బాణములు.
వారితో తన అంబుల
వారితో తన అంబుల పొదిని నింపుకొను వాడు ధన్యుడు.
ధన్యుడు. అట్టి వారు సిగ్గుపడక సిగ్గుపడ గుమ్మములో తమ వినో.
అట్టివారు సిగ్గుపడకుండా గుమ్మములో అటండి, లోపల కాదు, ఇది నాలుగు గోడల మధ్య. అంటే ఈ పట్టణం అలాంటిది కాబట్టి బయట మనం పెట్టుకోకూడదు, నాలుగు గోడల మధ్య మాట్లాడుకోవాలి. అదే మన దేశం అయితే చెలరేగిపోతాం బయట. మనం ఎలా చెలరేగిపోయారో చూసారు కదా. ఎవరికీ భయపడేది లేదు. ఎందుకు భయపడాలి? దేనికి భయపడాలి? నేను నమ్మిన నిజం, నేను మా నాన్నకే పుట్టానని నేను నమ్మినప్పుడు, ఒరే ఆయన మీ నాన్న కాదురా అని ఎవడు అంటే పోరా, నువ్వన్ని మాటలు నేనేమి నిరూపించుకోవాల్సిన అవసరం లేదు. నేను నమ్ముతున్నాను, నా తల్లి చెప్పిన మాట నేను నమ్ముతున్నాను. ఈయనే నీ తండ్రిని చూపించింది, ఈయనే ఈయనే నాకు నాకు తాళి కట్టిన భర్త, నమ్ముతున్నాను నేను. ఏమంటే మీ అందరి పుట్టుకకి సాక్ష్యాలు ఉన్నాయా? అమ్మ దగ్గరికి వెళ్ళి అమ్మ నేను నాన్నకి పుట్టానంటానికి సాక్ష్యం ఇది అంటే చెంప చెళ్ళు అనిపిస్తుంది. ఎరా నా మీద నమ్మకం లేదా? నా శీలాన్ని శంకిస్తావా నువ్వు? ఇక్కడుంది నమ్మకం, మరి అక్కడ సాక్ష్యం కావాలా? కాగితం కావాలా? <laughs> అక్కర్లేదండి, కాగితాలను నమ్మనవసరం లేదు. విశ్వాసం ఉంటే చాలు. అదే విశ్వాసం ఇదిగో ఈ పవిత్ర గ్రంథమైన బైబిల్ మీద కూడా ఉంది మనకి. అందుకే మీరు అందరూ వచ్చారు. అందుకే ప్రపంచంలో కోట్ల మంది, అత్యధిక శాతంలో క్రైస్తవులు నమ్ముతున్నారు దాన్ని, బైబిల్ని నమ్ముతున్నారు.